అందరికీ నమస్కారం. Welcome to RRR teachers. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో భాగంగా ఛందస్సు, అందులో అతి ముఖ్యమైనటువంటి ద్విపద పద్య లక్షణాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిగతా పద్య లక్షణాలను ఇప్పటివరకు మనం తెలుసుకున్నాం. ఈరోజు ద్విపద పద్య లక్షణాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా పాఠశాల, కళాశాల విద్యార్థులకు మరియు వివిధ పోటీ పరీక్షలలో పాల్గొనే అభ్యర్థులకు నిత్యం ఛందస్సు నుంచి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో ద్విపద పద్య లక్షణాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సరే, ఆలస్యం చేయకుండా మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం. ద్విపద పద్య లక్షణాలను ఒకసారి మనం గమనించినట్లయితే ద్విపదలో రెండు పాదాలు మాత్రమే ఉంటాయి. మిగతా పద్య పాదాలైతే సాధారణంగా నాలుగు పాదాలతో పద్యాలు ఉంటాయి. ద్విపదలో మాత్రం రెండు పాదాలతో మాత్రమే పద్యం నిర్మించబడి ఉంటుంది. ద్విపదలో ఉండే లక్షణాలు గమనించినట్లయితే ప్రతి పాదంలో కూడా మూడు ఇంద్రగణాలు, ఒక సూర్యగణం ఉంటుంది. ప్రతి పాదంలో కూడా వరుసగా మూడు ఇంద్రగణాలు, ఒక సూర్యగణం ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత ద్విపద పద్యంలో ఒకటవ మరియు మూడవ గణం మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. ఒకటవ గణం మరియు మూడవ గణం యొక్క మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. ప్రాస నియమం కూడా ఉంటుంది. ప్రాస యతి మాత్రం ఉండదు. రెండు పాదాల కన్నా ఎక్కువ ఉంటే అది ద్విపద మాలికగా పిలువబడుతుంది. అంటే ఏదైనా పద్యంలో రెండు పాదాలు కాకుండా మూడు అలా అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే దానిని మనము ద్విపద మాలికగా పిలుస్తాము. ఆ తర్వాత రెండు పాదాల కన్నా ఎక్కువ పాదాలు ఉండి ప్రాస లేకపోతే అది మంజరీ ద్విపద, అంటే ప్రాస లేని ద్విపదని మంజరీ ద్విపద అని పిలుస్తారు. ఈ విధంగా మనకు అతి ముఖ్యమైన ప్రశ్న ఇక్కడి నుంచే వస్తుంది. రెండు పాదాల కన్నా ఎక్కువ పాదాలు ఉండి ప్రాస లేకపోతే దానిని ఏమంటారు? మంజరీ ద్విపద అని అంటారు. మంజరీ ద్విపద, ద్విపదలోనే మరొక రకం మంజరీ ద్విపద. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఆ తర్వాత మనం ఈ లక్షణాలన్నీ కూడా సరైనవా కావా తెలుసుకోవాలంటే ఏదైనా ఒక పద్యాన్ని ఉదాహరణగా తీసుకొని ప్రాక్టీస్ చేసినట్లయితే, అంటే ఈ లక్షణాలన్నీ దానికి అన్వయించి సరిచూసినట్లయితే అన్నీ కూడా సరిగ్గానే కుదిరినట్లయితే సీస పద్యం యొక్క ద్విపద పద్యం యొక్క లక్షణాలను మనం నేర్చుకున్నట్టు అవుతుంది. మేమైతే మీకు ద్విపద పద్యం ఒక పద్యం ఇస్తాము, దానికి గణ విభజన చేసి లక్షణ సమన్వయం చేసి చూపిస్తాము. మిగతా మరో పద్యాన్ని కూడా మీకు అదనంగా ఇవ్వడం జరిగింది. దానిని మీరు గణ విభజన చేసి లఘు గురులు గుర్తించి సరైనవా కావా, ఈ లక్షణాలు దీనితో సరిపోలుతున్నాయా లేదా అనే విషయం మీరు ప్రయత్నం చేసి ప్రాక్టీస్ చేసి సరిచూసుకోవాల్సి ఉంటుంది. సరే, ప్రస్తుతం అయితే ఒక పద్యాన్ని మనం ప్రాక్టీస్ చేద్దాం. ఇక్కడ ఒక పద్యం ఇవ్వడం జరిగింది. గర్వించి తనుదివ్వ గడిగియే తెంచు నుర్వీష బలముల హుతులుగా మింగి. ఇది ద్విపద పద్యంలోని రెండు పాదాలు. ఒకసారి వాటికి గణ విభజన చేద్దాం.
గురు గురు లఘు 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 గురు లఘు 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 గురు గురు లఘు. తర్వాత గురువు గురువు లఘు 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 గురు లఘు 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 గురు గురు లఘు. లఘు గురులు గుర్తించిన తర్వాత ఘన విభజన చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఘన విభజన గురించి ఒకసారి మనం బాగా చూసినట్లయితే మనకు పద్యంలో ఇచ్చిన లక్షణాలను ఒకసారి బాగా గమనించినట్లయితే ఏమని ఉన్నాయి? వరుసగా 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం ఉండాలి. 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం ఉండాలి. ఇంద్రగణాలు అంటే మనం ఇంతకుముందు ఏదైతే తెలుసుకున్నాం కదా, ఇంద్రగణాలు 6 ఉంటాయి. నల నగ సల భరత, నల నగ సల భరత అనే 3 ఇంద్రగణాలు, నగనం మరియు హగనం అనే 2 సూర్యగణాలు, ఒక సూర్యగణం ఉండాల్సి ఉంటుంది. చూద్దాం ఒకసారి. తగనం ఇది ఇంద్రగణమే, సల ఇంద్రగణమే, నగ ఇంద్రగణమే. నల నగ సల భరత ఏవైనా సరే వాటిలో నుంచి 3 ఇంద్రగణాలు ఇక్కడ రావాలి, వచ్చాయి. ఆ తర్వాత నాలుగవ గణం హగనమై అంటే సూర్యగణమై ఉండాలి. హగనం అనేది సూర్యగణమే కాబట్టి వరుసగా 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం వచ్చింది. కాబట్టి ఇది ద్విపద పద్యమే అని చెప్పవచ్చు. ఆ తర్వాత మరొక పద్య పాదాన్ని కూడా మనం పరిశీలించుదాం. ఇక్కడ కూడా వరుసగా తగనం, నగ, నగ, హగనం ఈ మొదటి 3 కూడా నల నగ సల భరతలోని అంటే ఇంద్రగణాల్లోని 3 గణాలు ఇంద్రగణాలు ఇక్కడ రావడం జరిగింది. ఆ తర్వాత ఒక సూర్యగణం నగనం హగనంలోని ఒక సూర్యగణం ఇక్కడ రావడం జరిగింది. వరుసగా 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం, వరుసగా 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం. ఈ విధంగా వచ్చినట్లయితే ఆ పద్యం ద్విపద పద్యం అవుతుంది. ఇది ద్విపద పద్యం యొక్క లక్షణాల్లో ద్విపదలో 2 పాదాలు ఉంటాయి, ఇది కరెక్టే, సరిపోయింది. ప్రతి పాదంలో 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం ఉంటుంది, ఇది కూడా సరిపోయింది. 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం. తర్వాత ఒకటవ గణం మూడవ గణం యొక్క మొదటి అక్షరం యతి ఉంటుంది అని చెప్పారు. మరి అది నిజమా కాదా ఒకసారి చూద్దాం. పద్యంలో వెళ్ళి సమన్వయం చేసి చూద్దాం. మొదటి గణం మొదటి అక్షరానికి, మూడవ గణం మొదటి అక్షరానికి, మొదటి గణం మొదటి అక్షరానికి, మూడవ గణం మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. మొదటి అక్షరం గా, మూడవ గణం మొదటి అక్షరం గా, యతి సరిపోయింది. కాబట్టి యతి అనే నియమం కూడా మనకు సరిపోయింది. రెండవ పాదంలో కూడా సరి చూసుకుందాం ఒకసారి. ను హు, ఇక్కడ అచ్చు ఊ ఉంది, దీనిలో అచ్చు ఊ ఉంది, కాబట్టి ఇది కూడా యతి స్థానం సరిపోయింది. ఈ విధంగా అంటే యతి స్థానం కూడా సరిపోయింది. ప్రాస నియమం ఉంటుంది. ప్రాస నియమం ఉందా లేదా చూడాలి. ప్రాస నియమం అంటే పద్యపాదంలో రెండవ అక్షరాన్ని మనం ప్రాస అని అనుకున్నాము. రెండవ అక్షరం రీ ఉంది, ఇక్కడ రెండవ అక్షరం కూడా రీనే ఉంది. వ వ ఇవి రెండవ అక్షరంలో ర్వి ర్వి సరిపోయాయి. అంటే దీనిని బట్టి మనకు ప్రాస నియమం ఉంది అనే విషయం కూడా మనం తెలుసుకున్నాము. అంటే పద్యపాదం ప్రతి పాదంలో రెండవ అక్షరం ప్రాస అయి ఉంటుంది. అది ఈ విధంగా ప్రాస నియమం కూడా ఉంది. ప్రాసయతి ఉండదు అంటే ప్రాసయతి అంటే రెండవ అక్షరం నుంచి తర్వాతి రెండవ అక్షరానికి ఆ విధంగా అది ఉండదన్నారు కాబట్టి మనం ఇంకా అవసరం లేదు, వదిలేద్దాం. 2 పాదాల కన్నా ఎక్కువ ఉంటే అది ద్విపదమాలిక. 2 పాదాల కన్నా ఎక్కువ పాదాలు ఉండి ప్రాస లేకపోతే అది మంజరి ద్విపద అన్నాం. ఇప్పుడు ఇదైతే అవసరం లేదు మనకి, ఇది ద్విపదనే. తర్వాత ఇవి మేము మీకోసం రెండు పాదాలను ఉదాహరణగా ఇచ్చి వాటికి ఘన విభజన చేసి లఘువులు గుర్తించి లక్షణ సమన్వయం చేసి మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఈ లక్షణ సమన్వయం అనేది మీకు ఎంతవరకు అర్థమైందో ఒకసారి సరిచూసుకోవడం కోసం మేము మీకు ఇప్పటికే రెండు పాదాలు అంటే ఒక ద్విపద పద్యం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ద్విపద పద్యానికి మీరు ఘన విభజన చేసి లఘు గురులు గుర్తించి ఈ లక్షణ సమన్వయం చేసి ఇక్కడ ప్రాస నియమం ఉందా లేదా, యతిస్థానం ఉందా లేదా, ఈ విధంగా సరిచూసుకున్నట్లయితే ఇదే లక్షణాలు అంటే 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం, 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం వస్తుందా లేదా సరిచూసుకుంటే అన్నీ కూడా మీకు సక్రమంగా చేయడానికి వస్తుంది. అంటే మీకు ఈ ద్విపద పద్య లక్షణాలు పూర్తిగా అర్థమయ్యాయని అర్థం చేసుకోవచ్చు. ఇది ద్విపద పద్యాన్ని దాని యొక్క లక్షణాలను సమన్వయం చేసే విధానాన్ని ఈరోజు మేము మీకు వివరించడం జరిగింది. ఒకవేళ మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మిగతా మీ మిత్రులు ఎవరైతే ప్రిపరేషన్లో ఉంటారో, ఆస్పిరెంట్స్ ఉంటారో వారికి కూడా చేరవేసే ప్రయత్నం అయితే చేయండి. అంటే మా ఉద్దేశం అంతా కూడా అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, అందులో మనము ఉండాలనేదే మా RRR teachers యొక్క ముఖ్య ఉద్దేశం. మీకు ఈ వీడియోలో కావచ్చు, లేదంటే ఇంకేదైనా తెలుగు సాహిత్యం, తెలుగు వ్యాకరణానికి సంబంధించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మేము తర్వాతి వీడియోలో లేదంటే కామెంట్ రూపంలో తెలియజేసే అంటే మీ డౌట్ను క్లారిఫై చేసే ప్రయత్నం అయితే చేస్తాము. ఇదండి ఈరోజు ద్విపద పద్య లక్షణాలు. మరొక ఉపయోగకరమైన వీడియోతో మీ ముందుకు వస్తాం తప్పకుండా. అంతవరకు సెలవు, నమస్కారం, ధన్యవాదాలు. ఇట్లు మీ RRR teachers సెలవు. ఇదే ద్విపద పద్యానికి సంబంధించి రెండు ప్రశ్నలు ఇప్పుడు అడుగుతాము. మీకు వీలైతే అంటే ఈ వీడియో మీకు అవగతమైనట్లయితే ఆ రెండు ప్రశ్నలకు సమాధానాలు తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ద్విపదలో మొదటి ప్రశ్న, ద్విపదలో ఎన్ని పాదాలు ఉంటాయి? రెండవ ప్రశ్న, మంజరీ ద్విపద అని దేనిని అంటారు? ఈ రెండింటికి సమాధానం మీరు కామెంట్ రూపంలో రిప్లై ఇవ్వండి. మేము మీ యొక్క ఆన్సర్ను పరిశీలించి మేము కూడా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Okay, all the best, thank you, ధన్యవాదాలు.